డాక్టర్ నాగసూరి వేణుగోపాల్ సంపాదకత్వంలో వెలువడిన గాంధీ యే మార్గం వాల్యూమ్ 3లో మనది ఇవాళ 11వ భాగం 3/10/20. గాంధీ కాలంలో వెలువడిన కవిత ఆయన స్పందించిన తీరు గురించి చెప్తున్నాడు ఆయన. గాంధీ ఉద్యమమై కవితై, కవితే ఉద్యమమై ఎలా జరిగింది. మననం చేసుకోవడానికి సౌలభ్యమున్న తెలుగు పద్యం రంగస్థల రూపు ధరించిన సామాన్యుణ్ణి సులువుగా ఆకట్టుకు పాట దానిని మించి ఇటీవలి రోజుల్లో సినిమా ద్వారా కూడా ఆకర్షిస్తుంది. గాంధీజీ ప్రభావం గురించి, సాహిత్యం గురించి చెప్పుకోవాలంటే పాటలని తొలుతను మొదట చెప్ప. ఆంధ్ర సాహిత్య చరిత్రలో గాంధీ యుగం చిరస్మరణీయం, స్వర్ణయుగం అంట స్వాతంత్ర సమర యోధుడు కోదాటి నారాయణరావు గారు. ఇటు తెలుగు సాహిత్యం వైపు చూస్తే మేరు శిఖరంగా కనిపించే కవి దామరాజు పుండరీకాక్ష. ఆయన శ్రీ గాంధీ నామం మరువాం మరువాం వంటి ప్రఖ్యాతమైన పాటలతో పాటు విలువైన పద్యనాటకాలు కూడా రాసి, పద్యనాటకాలతో పాటు శాంతారాం ఏకాంకిక, అహింసాజ్యోతి ఖండకావ్యం మొదలైనవి పుండరీకాక్షుడి రచనలే. నవయుగారంభంలో నాంది పద్యం కూడా అయింది. కత్తులు లేవు శూలములు గాండెవుమున్ మొదలే హుళక్తి నోరెత్తి ప్రచండ వక్పటిమనేనియు చాటడు వైరి మీద దండెత్తగ సేన లేదు బలహీనము కాయం కోపతాపముల్ బొత్తిగ సున్న అట్టి ఘనమూర్తి మనోబలశాలి గాంధీ చేయెత్తి నమస్కరించి స్మరించద ఎప్పుడు స్వరాజ్య సిద్ధికై అని దామరాజు పుండరీకాక్షుడు గారు ఇదిగో ఇలా ఉంటారు. గాంధీ విజయం నాటకంలోనే మరో నాంది పద్యం. ఎవ్వని శాంతమూర్తి అని ఎల్లరు అనారతమున్ భయింతురు, ఎవ్వడు అధర్మ మార్గమున ఇంచుక ఏని కాలు బెట్టడు, ఎవ్వడు లోకమంతట అహింసయే ఉత్తమమటంచు చాటెను. ఆ స్వరమూర్తి గాంధీ ఋషి కంజలి మూర్చి నమస్కరించ. తెలుగులో తొలి రాజకీయ నాటకాలు పద్య రూపంలో రాసిన దామరాజు పుండరీకాక్షుడు గారు 1896 జూన్ 5 19 పుట్టి 1975 79 ఏళ్ల వయస్సులో నవంబర్ 10న గుంటూరు ప్రాంతంలో మరణం. గొప్పగా రాణించిన న్యాయవాది. స్వాతంత్రం తర్వాత రామరాజ్యం అనే పత్రిక కూడా నిర్వహించారు. గాంధీ మహోదయం, గాంధీ విజయం, పాంచాల పరాభవం, పంజాబ్ దురాగమం అన్నారు. రణభేరి, ద్వితీయ ప్రపంచ సంగ్రామ చరిత్ర, స్వరాజ్య సౌధం అనే 5 నాటకాలు 1915 నుంచి భారతదేశపు స్వాతంత్ర ఉద్యమాన్ని, మహాత్ముడి విజయాన్ని రూపుకట్టే సృజనాత్మక ప్రయత్నాలు చేశాడు. దామరాజు పుండరీకాక్షుడి నాటకాలు నిషేధించటానికి బ్రిటిష్ పార్లమెంట్ ప్రత్యేకంగా సమావేశం జరిపి తన చట్టాలకు కొత్తగా పదును పెట్టిందంట. అంటే భారతీయ భాషల్లో గాంధీజీ జీవితం ఆధారంగా వచ్చిన తొలి నాటకం గాంధీ మహోదయం అయి ఉండాలి. దీని మీద గట్టి పరిశోధన చేసి నిగ్గు కూడా తేల్చాలంటున్నాడు నాగసూరి. ఎవరు చేస్తారు, ఎప్పుడు చేస్తారు? మాకుద్దీ తెల దొర్రతనం దొల్ల దొరతనం పాట రాసిన గరిమెళ్ళ సత్యనారాయణ సైతాను ప్రభుత్వం అనే పాటలో చివరి చరణంలో ఇలా అంటారు: నూలు పోగు మీద రాజ్యమూగుతున్నదండి బాబు, సీమ నూలు తెంచేతేను సితికో పోవునండి బాబు. గాంధీజీ స్వాతంత్ర సమర శంఖారాన్ని మురళీ గానంతో పోలుస్తూ బసవరాజు అప్పారావు గారు వేణునాదం మోగుతుందండోయ్ అనే పాటలో భారతదేశపు దాస్యము పాపక పయనమాయ మోహన గాంధీ చావో జయమో తేలందేయి జన్మకు మళ్ళీ కనపడ రండోయ్ అని అంటారు బసవరాజు అప్పారావు గారు. ఇలా ఉంటారు. చిలకమర్తి లక్ష్మీ నరసింహం పంతులు గారి భరతఖండము చక్కని పాడియ అనే తేటగీతి పద్యం చాలా ప్రసిద్ధమైంది ఆ రోజు. ఉప్పు సత్యాగ్రహాన్ని అందమైన స్వరాజ్యలక్ష్మి పెళ్లి జాడ రరే రమణు పెళ్లి చూడ రరే రమణులరా అనే పాట చాలా సుప్రసిద్ధమైన పాట రాశారు. కానీ ఈ కవి పేరు తెలియరాల. త్రిపురనేని రామస్వామి వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వరు అనో పాట సినిమాల్లో కూడా వచ్చి, గీతంలో పాటు దుగ్గిరాల గోపాలకృష్ణయ్య పాట కూడా ప్రఖ్యాతం. 30 కోట్ల ప్రజలు రాంభజన బంజర బంధమైనారు రాంభజన బంధాలు తెంపుకొని రాంభజన అవతలా పడాలి అంటూ ఆ సాగి అందరినీ ఆగలి. లాఠీ దెబ్బలకేమి బెదరాం బెదరాం, మేటి తుపాకీకి బెదరాం బెదరాం, మా గాంధీనే మేం నమ్మేం నమ్మేం, మరి ఇతరులను మేము నమ్మాం నమ్మాం. ఇది సాగే రామరాజు పుండరీకాక్షుడి శ్రీ గాంధీ నామం చాలా గొప్ప గీతం. అవరికి ఎవడి అర్ధ దిగంబరేశ్వరుడు అని గుర్రం జాషువా బాపూజీ కావ్యంలో పద్యం ప్రారంభిస్తే, స్వరాజ్య రథంలో బలిజేపల్లి లక్ష్మీకాంత కవి త్వరి గాంధీయే మేగు తెంచే అంటూ తన పద్యాన్ని మొదలు. క్విట్ ఇండియా నినాదపు ఆగ్రహాన్ని వివరిస్తూ జాషువా దొరలారా పుండు మీ ఎండ్లకున్నంటూ పద్యాన్ని ముగించారు. కూచిపాత కట్టుకొని జాతి మానంబు నిలిపినట్టి ఖద్దరు నేతగాడు అన్నాడు గుర్రం జాషువా గారు. విశ్వ సామరస్య విజ్ఞాన సంధాత కామిత ప్రదాత గాంధీ. బాపూజీ ఖండ కావ్యంలోనే జాషువా ఇంకొక చోట గాంధీజీ ఒక్క అడుగు వేశాడా 1,00,000 మంది కదులుతారు అని కాళోజీ నారాయణరావు అన్నాడు. ఇది అక్షర లక్షల కవితా వస్తు. కొలాయి గట్టితేనేమి మా గాంధీ కోమటై పుట్టితేనేమి అని బసవరాజు విదేశీ వస్త్ర బహిష్కరణ గురించి ఉద్బోధ చేస్తూ రాట్నం అనే గీతంలో రాశారు. సిగ్గులేదా నీకు శరము లేదా అన్నమైనా లేక బీదలల్లాడుతుంటే సీతాకోక చిలుకలాగా సీమగుడ్డ కట్టి తిరుగా అంటూ రవ్వలు నిప్పు రవ్వలు రాస్తారు. అలాగే గాంధీ మహాత్ముడు బయలుదేరుగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది అనే మనోహర గీతాన్ని కూడా బసవరాజు. కరుణశ్రీ లేచిపోయినవి పోలీసుల టోపీలు వందలు వేలు రాబందులట్లు అంటూ క్విట్ ఇండియా ఉద్యమ పద్యాన్ని ప్రారంభించగా దాశరథి కృష్ణమాచార్య అతని ప్రతి అడుగు గురుతు ఆలయమై తల ఎత్తునని ఎవరి పాద చిహ్నములవి అనే పాటలో రాసి, కట్టుకున్నది అంగవస్త్రము అంటూ చొక్కభొట్ల సత్యనారాయణము రాసిన పాటలు గాంధీ కంటను సామ్యవాదులు కలరే లోకములో అని ప్రశ్నిస్తారు. కాళోజీ నారాయణరావు గారి వయస్సు మీరిన బడుగు, వయస్సు లేని నిసు, అన్యాయం సమక్షంలో ఆగ్రహోదగ్రమూర్తి అంటూ అతడు సామాన్య వ్యక్తి, అతడు అసామాన్య వ్యక్తి అని మొదలయ్యే కవితలో శ్రీశ్రీ అన్న మతం తలపక గతం తడవక ద్వేషం రోషం సకలం మరచి వేదురు సత్యనారాయణమూర్తి జాతీయ పతాకంలో అనే కవితలో అన్నారు. అలాగే ఎలా ఎంతమంది ఈ కవుల గురించి చెప్పటం, దువ్వూరి రామిరెడ్డి వంటి మరెంతో మంది కూడా గాంధీ గీతాలు సృష్టించారు. గాంధీజీ హత్య కావటం కూడా ఎందరో తెలుగు కవులను కలచివేసి. తుమ్మల సీతారామమూర్తి గారు అమరజ్యోతి ఖండికలో మరుదుడవు కావు నీవు కోమటివి కావు బడలిపోయిన భారతీయుడవు కావు కావు గాంధీవి లోకములకెల్ల చూపు నిరవధికామర జ్యోతి పోయి అన్న. ఇదే సందర్భంలో కొడబటి గంటి కుటుంబరావు ఆంధ్ర మహిళ 1948 ఫిబ్రవరి సంచికలో గాంధీజీకి నివాళులు అర్పిస్తూ రాసిన ఒక వ్యాసంలో తనను నాశనం చేసిన అధర్మం ఎటువంటిదో ప్రజలకు చూపటానికే అవతార పురుషులు ఉపకరిస్తారు. గాంధీజీ మనకు తన మృతి ద్వారా హిందూ మత ఆవేశకుల నగ్న స్వరూపం చూపగలిగారు అంటారు. గాంధీ తత్వం అనే ప్రసంగ వ్యాసంలో త్రిపురనేని గోపీచంద్ ఆయన దృష్టి పూర్తిగా మన పూర్వ సంస్కారాన్ని పునాదిగా పెరిగిన దృష్టి. మానవుడిలో మంచితనం ఉంది, ఎప్పుడూ ఉంటుంది, కానీ విభిన్న కారణాల వల్ల అది మరుగున పడి ఉంటుంది. ఆ మరుగును తొలగిస్తే మానవుడు తన పరిస్థితుల్ని అధిగమించి ఎదగగలుగుతాడన్నారు తుమ్మల సీతారామమూర్తి. తెలుగు లెంక అన్నారు. దేవులపల్లి కృష్ణశాస్త్రి ఒక వ్యాసంలో ఈయన మన కళ్ళు మిరుమిట్లు గొలుపుతాడు, ఆయన కైలాస శిఖరం కాదు, దేశం అంత జలాశయం గాంధీ, గాంధీ గంగా నది, దానిలో అమృతం మీకు నాకు అందరికి అహర్రహం అన్ని పనుల అందుబాటులో ఉంటుంది. గాంధీని విడదీసి భారతదేశాన్ని చూస్తే దేశమంతా కొత్తగా మనది కాదన్నట్లుగా అనిపిస్తుందన్నాడు దేవరకొండ బాలగంగాధర తిలక్. మహాకవి దాశరథి హిమాలయాల గురించి, గంభీర సముద్రాల గురించి సమగ్రంగా చెప్పగలగడం ఎంత అసాధ్యము, మహాత్మా గాంధీ వ్యక్తిత్వాన్ని గురించి చెప్పగలగటం కూడా అంతే అసాధ్యము. ప్రథమ భారత స్వతంత్ర ప్రభుత్వ అధ్యక్ష పదవి ఒక స్త్రీ, ముఖ్యంగా తాను ఆద్యంతంగా అభ్యుదయం కోరి ఒక హరిజన యువతి రావాలని కోరాడని గాంధీజీ గురించి రచయిత కనుపర్తి వరలక్ష్మమ్మ గారు అంటారు. వ్యక్తుల ద్వారా గౌతమ బుద్ధుడు, యేసుక్రీస్తు అహింసా సిద్ధాంతాన్ని ప్రయోగిస్తే సంఘం ద్వారా గాంధీ వాటిని ప్రయోగించారు అని ప్రఖ్యాత సంపాదకుడు నార్ల వెంకటేశ్వరరావు అన్నారు. 25 ఏళ్ల వయసులో స్వాతంత్ర సమర యోధులై కఠిన కారాగార శిక్ష 1921-22 కాలంలో పొందిన అడివి బాపిరాజు హిమాలయోత్తుంగ శృంగ గీతం రాయటమే కాక నరసన్న పాపాయి ద్వేషం వంటి గాంధీజీ భావనల ఆధారమైన గొప్ప కథలు రాశారు. సత్యాగ్రహ విధానం మీద రాయసం వెంకట శివుడు, సురవరం ప్రతాపరెడ్డి, గూడా నరసింహ నరహరిరావు, దుర్గాబాయి గారు స్వదేశీ ఉద్యమం గురించి కనుపర్తి వరలక్ష్మమ్మ, బందా కనకలింగేశ్వరరావు వంటి వారు, అస్పృశ్యత గురించి కాళోజీ, దేశ విభజన నేపథ్యంగా చలం, అలాగే ఇంకా విశ్వనాథ సత్యనారాయణ, పాలగుమ్మి పద్మరాజు కథా సాహిత్యాన్ని విస్తృతపరిచారు. ఇక నవల విషయంలో గాంధీజీ ప్రభావం గురించి చెప్పాలంటే ఉన్నవ లక్ష్మీనారాయణ గారి మాలపల్లి, వేలూరి శివరామశాస్త్రి గారి ఓబయ్య, విశ్వనాథ వారి వేయి పడగలు, అడవి బాపిరాజు నారాయణరావు, గణపతి ముని పురపూర్ణ, కొడవటిగంటి కుటుంబరావు చదువు, బుచ్చిబాబు చివరకు మిగిలేది, మహీధర రామ్మోహన్ రావు కొల్లాయి గట్టితేనేమి మొదలైనవి ప్రధానంగా గుర్తుకొచ్చే నవల. ఈ కోవలో 1937 కేశవరపు వెంకట శాస్త్రి రాసిన రాజ్యలక్ష్మి, 1938లో గంటి సుబ్రహ్మణ్యం శర్మ రాసిన మాధవాశ్రమం నవలలు విశాఖ అనంతపుర ప్రాంతపు నవలు. ఉన్నవ లక్ష్మీనారాయణ గారు.
ఇక ఇటీవల కాలంలో పెద్దిభొట్ల సుబ్బరామయ్య, కోడూరి శ్రీరామ్మూర్తి, కె సదాశివరావు వంటి ఎందరో కథకులు గాంధీజీ ఆలోచనలు నేపథ్యంగా లోతైన కథలు. సిరివెన్నెల సీతారామశాస్త్రి ఇందిరమ్మ ఇంటి పేరు కాదురా గాంధీ అనే సుప్రసిద్ధ పాటను మహాత్మా సినిమా కోసం రాశారు. ఇక అనువాదాల విషయానికి వస్తే 1921లో గాడిచర్ల హరిసర్వోత్తమరావు మహాశయుడు గాంధీజీ తొలి రచన హిందూ స్వరాజ్ తెలుగులోకి అనువాదం చేశారు. ప్రస్తుతం ఈ అనువాద ప్రతి అందుబాటులో లేదు. రోమన్ రోలా రాసిన గాంధీ జీవిత చరిత్ర కాటూరి వెంకటేశ్వరరావు అనువదించగా 800 పేజీల గాంధీయన్ ఎకనామిక్స్ను కొడాలి ఆంజనేయులు అనువదించి. గుజరాతీ భాషలో గాంధీజీ ఆత్మకథ రాగానే వేలూరి శివరామశాస్త్రి సబర్మతి ఆశ్రమం వెళ్ళి గుజరాత్ భాష నేర్చి my experiment with Truth అనే 1924లో తెలుగు వచనంగా అనువదించారు. గుర్రం జాషువా గాంధీ జీవితాన్ని పద్య రూపంగా రాశారు. నవజీవన్ వాళ్ళు ఆత్మకథను 1994లో తెలుగులో అనువదించి ప్రచురించారు. 1982లో వచ్చిన ఆంగ్ గాంధీ ఇంగ్లీష్ సినిమాను అక్కినేని కుటుంబరావు బృందం తెలుగులో అనువదించి చేయికాల్చుకుంది. ఆంధ్రపత్రిక సంస్థ ప్రచురణలన్నీ గాంధీ సాహిత్యాన్ని ఎన్నో రకాలుగా వ్యాప్తి చేసి స్వాతంత్ర ఉద్యమ కాలం అన్ని తెలుగు సాహిత్య ప్రక్రియలు చాలా ఉద్ధృతంగా వచ్చాయి. చిత్రకారులు, శిల్పులు, నాటకర్తలు కూడా లెక్కకు మించి చిత్రాలు, శిల్పాలు, ఇతర కళారూపాలు సృష్టి. గాంధీజీ శత జయంతి 1969లో ఎన్నో సంస్థలు ఎన్నో తెలుగు సంచికలు. దండి సత్యాగ్రహం పూర్తితో పదండి ముందుకు అనే సినిమా కూడా వచ్చింది. గాంధీ పుట్టిన దేశమా ఇది, నెహ్రూ కోరిన సంఘమా అని ఒక పాట కూడా మనకు వచ్చింది. అయితే 1971లో 70లో తెలుగు సాహిత్యంలో పత్రికలలో గాంధీజీ తెరమరుగైపోయారు, ముసుగు కప్పేశారు. 1922లో ఉన్నవ లక్ష్మీనారాయణ రాసిన మాలపల్లిలో చరమగీతం, సమతాధర్మం అనే అభ్యుదయ గీతాలు అంటరానితనం, ఆర్థిక అసమానతలను ఖండిస్తూ సాగి ఆ నవలలో అంతర్భాగంగా. అయితే ఈ గీతాలను గుర్తించకుండా తరువాత కాలంలో శ్రీశ్రీ రాసిన గీతాలు విశేషంగా శ్లాఘించటాన్ని డాక్టర్ హనుమాండ్ల భూమయ్య తప్పుపడుతూ అభ్యుదయ కవిత్వంలో ఆద్యుడు ఉన్నవా అనే వ్యాసంలో విశ్లేషించారు.
ఈ రచన గల లోచూపు 2019 ప్రచురణ వ్యాస సంకలనానికి డాక్టర్ ఘట్టమరాజు అశ్వత్థనారాయణ పీఠిక రాస్తూ ఉన్నవ లక్ష్మీనారాయణ పంతులు గాంధీ పథంలో ముందడుగు వేస్తూ సాగినందువల్ల ఆయన అభ్యుదయ గీతాలకు రావాల్సినంత పేరు ప్రఖ్యాతులు రాకుండా పోయాయి అని వ్యాఖ్యానిస్తారు. ఇలా గాంధీ సాహిత్యాన్ని పట్టించుకోకుండా సాగడమని పూర్వపక్షం చేయటమే ధోరణి తెలుగులో గత అరశతాబ్ద కాలంగా పెరిగిపోయింది. అదే ధోరణి తెలుగు పత్రికలు నిర్వహించే వర్గాలలో కూడా పేరుకుపోయింది. అయితే 1982లో గాంధీ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా గాంధీజీ గురించి మళ్ళీ పరిశీలనలో పాటు సమగ్ర అధ్యయనం కూడా తెలుగులో గత 2 దశాబ్దాలు గాంధీ గురించి ఎంతో కొంత మాట్లాడుకోవటం కూడా పెరిగింది. ఇటీవల కాలంలో అలాంటి పుస్తకాలు రావటం కూడా జరిగింది. తెలుగు జాతి సాహిత్యంలో జాతీయోద్యమ ధోరణులపై గాంధీజీ ప్రభావం గురించి విశ్లేషించాలని ఆయన నడిపిన పత్రికలు సగం కార్యాన్ని పూర్తి చేస్తే ఆయన వ్యక్తిగత సౌశీల్యం మిగతా పనిని పూర్తి చేసిందని విశ్లేషకులు గుర్తు పెట్టుకోవాలి. అలాగే నిజానికి గాంధీజీ మన సమాజంలోని భాషల అధిగమించి వివిధ ప్రాంతాలను తన ఆకారంతో ప్రవర్తనతో సమైక్యపరిచి బ్రిటిష్ వారితో పోరాడిన గొప్ప నాయకుడు. కానీ ఇప్పుడు గాంధీజీ సౌశల్యాన్ని ఉగ్గడించే విషయ చెవుల్లో పడకపో ఆధునిక కాలపు టెక్నాలజీ మార్గం విద్వేషం విచ్చలవిడిగా జాతరైపోతుంది. అదే సమయంలో గాంధీ గురించి ఆశావహంగా ఆలోచించే యువతరం కూడా బాగా పెరిగిందని ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి ఈ విషయం మీద పరిశోధన చేసి 2023లో PhD పట్టా పొందిన డాక్టర్ రావిప్రోలు సుబ్రహ్మణ్యం నిఖరంగా తేల్చారన్నాడు నాగసూరి వేణుగోపాల్. రేపు ముల్కరాజ్ ఆనంద్ నవల అన్టచబుల్ దాని గురించి తెలుసుకో.
మధురాంతకం, రాజారాం కథలన్నీ ఆయన గాంధీ సిద్ధాంతాన్ని బయటికి చెప్పకపోయినా అంతకు మించినటువంటి ఆచరణీయ సిద్ధాంతాలు తన కథల్లో పొందుపరిచారు. అలాంటి కథకుడు మనకి తెలుగుదేశంలో మళ్ళీ రాడు, రాలేడు కూడా. అలాగే ఆయన అందరూ మర్చిపోయారు, నా జ్ఞాపకం ఏదది, తాత దిగిపోయిన బండి. ఆ కథని ఆయనతో పాటు ఇంకా కొంతమంది రాసిన కథల్ని అవనిగడ్డ గాంధీ క్షేత్రంలో బహుశా మండలి కృష్ణారావు గారు అడిగారు, బుద్ధప్రసాద్ గారు అడిగారో తెలియదు, వారి ప్రోత్సాహంతో గాంధీ దిగిపోయిన బండి అని అద్భుతమైన కథా సంకలనం వేశారు. ఆ సంకలనం నేను ఎక్కడో విని ఒకసారి అవనిగడ్డ వెళ్ళినప్పుడు బుద్ధప్రసాద్ గారిని నాకేమైనా ఒక పుస్తకం కాపీ ఉంటే ఇవ్వండి అంటే ఆయన ఇంట్లోంచి తెప్పించి నాకు ఇచ్చారు. అది గాంధీ గాంధీ అనే పేరు తాత దిగిపోయిన బండి. అలాగే మన బారిస్టర్ పార్వతీశం రాసిన మొక్కపాటి వారు రావులపాలెం గాంధీ అనే ఒక చక్కని సరదా అయినటువంటి ఒక క్యారెక్టర్ని సృష్టిస్తూ ఒక చిన్న నవల లాంటిది రాశారు. అలా గాంధీ స్మృతులు అనంతం. అయితే కొందరు ఇటీవల పత్రికాధిపతులుగా పనిచేసి రిటైర్ అయిపోయి ఏదో ఈ ఎలుకని తవ్వినట్టుగా కొండ తవ్వి ఎలుకబట్టినట్టుగా గాంధీజీ జీవితం మీద లేనిపోని అభాండాలు కల్పిస్తూ ఎక్కడెక్కడో ఉదాహరణలు తీసుకొస్తూ గాంధీజీ సెక్షువాలిటీ మీద, అహింస మీద అనేకమైన అభాండాలు చేసి రాసి పుస్తకాలు పుస్తకాలు వాల్యూమ్స్ వాల్యూమ్స్గా తయారు చేసిన సంగతి మనందరికీ తెలుసు. పేర్లకల్లా మీ అందరికీ అర్థమై ఉంటుంది, తెలిసేవి. కనుక ఒక మహాత్ముణ్ణి, ఆయన సిద్ధాంతాన్ని మనం గౌరవించాల్సిన అవసరం మనకు. దానిలో చెడు లోతులు చూడొద్దు, మంచి చూడండి. పై కనపడే మంచిని చూడండి, చెడుకి వెళ్ళి మీరు బురదలో పడద్దని నేను ఒక్కసారి అందరికీ విన్నవిస్తున్నాను. రేపు మిగతా విషయాలు తెలుసుకోండి.